జరుగుతున్న ఈ క్రిస్మస్ కుటుంబ ఆరాధనలో మీరు పాలుభాగస్తులై దైవ ఆశీర్వాదాలు పొందుకోగలరని క్రీస్తు నామము తెలియపరుస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. కూడి వచ్చిన వారు మోకరించగలిగితే ఆలస్యం ఏమీ లేకుండా కూడికను ప్రార్థనతో ప్రారంభించుకుందాం.
అన్న చైర్స్ అన్న మాదే అన్న చైర్స్ ఆడియన్ లోపల లోపల ముసలోళ్ళు.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దయగలిగిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. కనికరము కలిగిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. వేల్పులలో బహుగనుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధతలో మహనీయుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ధవలవర్ణుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రత్నవర్ణుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పదివేలలో అతి సుందరుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, తన ఉన్నతమైన ప్రేమ కృప కనికరాలను మన ఎడల కనుబరిచి ప్రేమన్న బాలక్క వారి నివాస గృహములో ఈ ప్రత్యేకమైన క్రిస్మస్ కుటుంబ ఆరాధన ఏర్పాటు చేసుకోవడానికి గాను సమస్తమును అనుకూలపరిచిన దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ప్రత్యేకమైన క్రిస్మస్ కుటుంబ ఆరాధన తండ్రి ప్రతి విధమైన శోధనలు ప్రతికూలతలన్నీ తొలగించి ఆత్మ నడిపింపును ప్రభు మనందరికీ తండ్రి మనందరికీ దయచేయబోతున్నందుకు దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాటలు పాడుట ఎందును, ప్రార్థనలు చేయుట ఎందును, వాక్కు పరిచర్యల ఎందును, అన్ని విషయములో ఆత్మ నడిపింపును దయచేయబోతున్న దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా నాయన, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు ప్రభు.
నీ కృపను మా మీద విస్తరింపు చేశావు, నీ కనికరాన్ని మా మీద విస్తరింపు చేశావు. ఆనందరావయ్య గారు, కొండమ్మ గారు, ప్రేమన్న బాలక్క వారి కుటుంబాన్ని వేదికగా మార్చుకొని ప్రభా అనేకులకు నీ సువార్తమానం అందించుటకు గాను, కుటుంబానికి నీ దీవెనకరంగా నీ మాటలు అందించుటకు గాను మీరు సిద్ధపరిచిన ఈ సమయాన్ని, స్థితిగతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్వామి. ఈ క్రిస్మస్ కుటుంబ ఆరాధన మీ చేతులకు అప్పగిస్తున్నాము. మా జ్ఞానమైనను, మా బలమైనను, మా శక్తి అయినను కాక నీ ఆత్మ నడిపింపుతో సమస్తమును జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే పాటలు పాడుతున్నా, ప్రార్థనలు చేయుచున్నా, వాక్కు ప్రసముల ప్రసంగముల యందు నీ ఆత్మ సహాయం అనుగ్రహించి మమ్మల్ని నడిపించు. నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ప్రాణాత్మ దేహ శరీరాలతో నీకు లొంగి లోబడిపోతూ సమస్త మీద అధికారాన్ని మీకు మాత్రమే అప్పగిస్తూ యేసు సర్వశక్తి కలిగిన నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ సమయంలో కొన్ని పాటలు పాడుకుని ప్రభునామాన్ని ఘనపరుస్తూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం.
సండే స్కూల్ పాడతారా?
రండి.
పిన్ని చూపెట్లా, పిన్ని చూపెట్లా, పిన్ని చూపెట్టలేదా? ఆయనని పిలువు. లైవ్ పోతుంది.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, వాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్వర కృపానిధి మా పరమ కుమ్మరి, మా జన్మ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలెన్నో ఎంతో గొప్పవి, మా ఊహల మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలెన్నో ఎంతో గొప్పవి, మా ఊహల మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువులు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువులు సాధ్యమా? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా.
వాయిస్ బాగా వాయిస్ బాగానే వస్తుంది. లేదు, ఫోన్ మార్చిన వాయిస్ బాగా వస్తుంది. కెమెరా బాగా.
మక్కస్తుంది. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందు సముద్రమున్నను వెనక శత్రువులున్నను, ముందు సముద్రమున్నను వెనక శత్రువులున్నను, సముద్రాన్ని అమ్మో సముద్రాన్ని ఏంటి సముద్రాన్ని తెరిచాడురా దేవుడు, శత్రువులను ఓడించేరా. సముద్రాన్ని తెరిచాడురా దేవుడు, శత్రువులను ఓడించేరా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. పిండి లేకపోయెను నూనె కథమయ్యెను, పిండి లేకపోయెను, నూనె ఖతం అయ్యెను. సముద్రాన్ని అద్భుతంగా రొట్టెలాయరా, రొట్టెలు ఎప్పుడు తక్కువ కాలేదురా. అద్భుతంగా రొట్టెలాయరా, రొట్టెలు ఎప్పుడు తక్కువ కాలేదురా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. సింహాల బోనులో దానియేలు వేసిన, సింహాల బోనులో దానియేలు వేసిన, సింహాలు అమ్మో సింహాలు బాబాయ్ సింహాల నోరు మూసెరా దేవుడు, రాజు శతం షాకయ్యేలా. సింహాల నోరు మూసెరా దేవుడు, రాజు శతం షాకయ్యేలా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. హల్లెలూయా.
లైవ్ కట్ అవుతుందా? వాయిస్ బాగుంది. వీడియో.
నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు.
ఎంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, బలహీనురాలైన నన్ను నన్నెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును బలహీనురాలైన నన్ను నన్నెంతగానో బల.